ఆమేన్. గట్టిగా హల్లెలూయా. మరొకసారి వందనాలు. రెండవదిగా ఈ కూడికి ఏర్పాటు చేసినటువంటి తల్లి వచ్చిన సంఘ బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వక వందనాలు. అందరికీ వందనాలండి. దేవుని యొక్క సన్నిధానములో కూడి ఉన్న గట్టిగా హల్లెలూయా. చెప్పిన సాధనలు, బాధలు, కలతలు ఉన్న అన్నారు. నేను ఎవరినైతే నమ్ముతున్నానో వారి ద్వారే నాకు అనేక రకాలైనటువంటి శ్రమలు వస్తున్నాయి. దేవునికి స్తోత్రం. బాగా ఆలోచించండి. మనుషులను నమ్మమని ఎవరు చెప్పారు? ఆమేన్. అర్థం చేసుకోండి. పరిశుద్ధ గ్రంథంలో మధ్య వచనం ఏదైనా ఉందని అడిగితే the book of psalms, కీర్తన గ్రంథం నూట పద్దెనిమిదవ సంకీర్తన ఎనిమిది తొమ్మిది వచనాల్లో రాయబడిన మాట, మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట. అంటే నువ్వు మనుషుల మీద ఆధారపడుతున్నావేమో అని గ్రహించినటువంటి దేవుడు మనుషుల మీద ఆధారపడటం కంటే ఆయన మీద ఆధారపడు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. నిజమే, మన జీవితాల్లో మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వారే మనల్ని మోసం చేస్తారు. మళ్ళీ చెప్తాను ఈ మాట. ఎక్కువగా ఆధారపడుతున్నామో వాళ్ళే మనల్ని మోసం చేస్తారు. పరిశుద్ధంలో రాయబడిన మాట ఏంటంటే, నీ కౌగిట భార్యనైనా నమ్మద్దు. ఉందా? ఎందుకు ఆ మాట చెప్పాడు భక్తుడు అంటే, నీ కౌగిట భార్య నీతో యాభై సంవత్సరాలు కాలం గడపడానికి వచ్చినటువంటి ఆ తల్లి, నీతో బంధాన్ని పంచుకోవడానికి వచ్చినటువంటి ఆ తల్లి, ఒకవేళ ఆమెను కూడా నువ్వు నమ్ముకుంటే ఒకరోజు నువ్వు మోసపోతావు. దేవునికి స్తోత్రం. గట్టి హల్లెలూయా. ఇది నా సందర్భం కాదు, ఇది నా వాక్యం కాదు, కానీ తల్లిగారు చెప్పిన మాటను బట్టి ఒక మాట మీతో జ్ఞాపకం చేస్తే దేవునికి స్తోత్రం. ప్రాముఖ్యమైన వాక్య సమయానికి మనం వెళ్ళిపోతున్న వాక్య భాగాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట, the book of Proverbs, సామెత పద్దెనిమిదవ వచ్చిన భాగం రెండో లైన్. నీ ఆశ నాలుగవ అధ్యాయము పద్నాలుగు వచ్చిన భాగం రెండో లైన్, మూడో లైన్. నీ ఆశ భంగము కానేరదు. దేవునికి స్తోత్రం. దయచేసి మీ పక్క వారిది చెప్పండి, మీ ఆశ భంగము కానేరదు. చెప్పారా? చెవులో ఏ చెప్పండి, మరొకసారి చెప్పండి. నీ ఆశ భంగము కా అయ్య బాబాయ్, స్తోత్రం, హల్లెలూయా. దావీదురాజు గారు, మీ ఆశ ఏదైతే ఉందో అది భంగము కానేరదు. ఆమేన్. మీ నాతో చెప్పాలి.
దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టి హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట మనం వింటున్నప్పుడు కొంచెం నవ్వుగా ఉండొచ్చేమో, కానీ కొంచెం లోతులకి వెళ్ళి ఆలోచిద్దాం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, మనం ఏ ఆశతో అయితే ప్రభు మందిరానికి వచ్చామో, ఏ ఆశతో అయితే ఆయన వాక్యాన్ని వినగలుగుతున్నామో, ఏ ఆశతో అయితే ప్రభు మీద ఆ ఆశ పెట్టుకుని ఇక్కడికి వచ్చామో, ఆ ఆశ భంగము కానేరదు. కొద్ది నిమిషాలు నీ మాటలు ధ్యానించుచుండగా నీవే మా అందరితో సూటిగా తేటగా మాట్లాడి బలపరిచి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో అడిగి పొందుకుని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. గట్టిగా ఈ మాట మనం అర్థం చేసుకోగలిగితే పరిశుద్ధ లేఖనాలలో సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచన భాగం రెండవ లైన్లో రాబడిన మాట, నీ ఆశ భంగము కానేరదు. ఇప్పుడు నన్ను మాట అడిగినామండి, ఏం ఆశలు ఉన్నాయి మనకి? ఏంటి ఆశ? దేని మీద ఆశ పెట్టుకోవాలి? ఎటువంటి ఆశలు కలిగి ఉండాలి? ఉదాహరణకి ఉదాహరణకి పరిశుద్ధ గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజల యొక్క చరిత్ర మనం ఆలోచన చేస్తే ఇంచుమించు డెబ్బై సంవత్సరాల కాలంలో, ఇంకా చెప్పాలంటే నాలుగు వందల ముప్పై సంవత్సరాల కాలంలో ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉంటున్న వారికి ఎన్నో ఆశలు ఉన్నాయి. హల్లెలూయా. నేను నా కుటుంబము ఫ్రీగా బ్రతకాలి, ఎటువంటి భారము లేకుండా, ఎటువంటి నిందలు అనుభవించకుండా, మేము ఎవరి దగ్గర పని చేయకుండా స్వతహాగా మాకు సెల్ఫ్ రెస్పెక్ట్గా మాకంటూ మేము బ్రతికేటువంటి అవకాశం ఎప్పుడొస్తుందా అనేటువంటి ఆశలతో బ్రతుకుతున్న వారు చాలామంది. దేవునికి స్తోత్రం. అప్పుడు ఇశ్రాయేలులు అలాగే ఉన్నారు, ఇప్పుడు దేవుని నమ్మినటువంటి బిడ్డలు కూడా అలాగే ఉన్నారు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఒకరి దగ్గర పని చేసినప్పుడు అండి, వారికి రుణపడి ఉన్నా కానీ చిన్న మిస్టేక్ చేసేసరికి మన మీద ఎన్నో నేరాలు మోపుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ఆమేన్. గట్టి హల్లెలూయా. ఇప్పుడు బ్రతుకుతున్న మనకి జీవనము కావాలి గనక, జీవన ఉపాధి కావాలి గనక, ఎంత ఎవరు ఏమన్నా వాళ్ళ దగ్గరే కష్టపడి పని చేస్తూ వాళ్ళు ఇచ్చేటువంటి రూపాయి కొరకు ఎదురు చూస్తూ ఉండేటువంటి విషయాలలో మనం ఎంతైతే నెమ్మదిగా ఉంటామో, ప్రభువు దగ్గరికి వచ్చినటువంటి మనము కూడా ఆ ఆశతో పాటు దేవుని వైపు చూడగలిగితే మన ఆశను తీర్చే నజరేయుడని యేసు మనకున్నాడు. దేవునికి స్తోత్రం. గట్టి హల్లెలూయా. ఇందాక తల్లిగారు సాక్ష్యం చెప్తూ వారికి తమ్ముడు గారి గురించి జ్ఞాపకం చేశారు. ఆమేన్. వారికి పెద్ద కుమార్తె గురించి జ్ఞాపకం చేశారు. ఆమేన్. చిన్న కుమార్తె గురించి జ్ఞాపకం చేశారు. ఆమేన్. భర్త గారి గురించి జ్ఞాపకం చేశారు. ఆమేన్. ఆ తల్లిగారి యొక్క జీవనోపాధి గురించి జ్ఞాపకం చేశారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఎన్నో ఆశలు ఉన్నాయి. ఆమేన్. ఈ సంవత్సరంలో మనం ప్రార్థన చేసాం, పెద్ద కుమార్తె యొక్క వివాహం దేవుడు కనుక జరిగించాలని. ఆమేన్. గట్టిగా హల్లెలూయా. తల్లిగారు ఇందాక చెప్తూ మాట అన్నారు, చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని అనుకుంటేనే చెప్పారు. ఏంటిది?
సంబంధం. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. మీరు ఏదైనా అనుకోండి, మీరు ఏం చెప్పినా చెప్పకపోయినా పర్లేదు, దేవునితో మాట్లాడుతున్నారుగా, ఆమె దేవుడు మీకు జవాబిస్తాడు. ఆమె గట్టిగా హల్లెలూయా. ఏ సేవకుడు చూసినా సరే ఈ సేవకుడు దేవుని మీద ఆధారపడేవాడుగా ఉన్నాడా లేదా ఆలోచించి ఒక అడుగు ముందుకేద్దాం. సేవకులు కూడా నమ్మకంగా సేవ చేసేవారు లేరు, అంతా డొంక తిరిగాడు. నమ్మకం స్తోత్రం. గట్టి హల్లెలూయా, గట్టి హల్లెలూయా. మనలో ఉండేటువంటి ఆలోచనలు ఇలాగే ఉంటాయేమో. పరిశుద్ధ గ్రంథంలో ఆ తల్లి చేసినటువంటి ఒక ప్రార్థనను మీ ముందు ఉంచిన ముందు ఆలోచనలు కలిగి, దృక్పథం కలిగి దేవుని కొరకు ఒక అడుగు ముందుకేసి ఏది ఏమైపోయినా పర్లేదు, నేను క్రీస్తు కొరకే బ్రతకాలి అని ఆశ కలిగిన వారందరూ నెమ్మది పొందుకు ఉండేటువంటి భక్తి మాత్రం పోవాల. ఆమె ఆమె ఆశ ఉంది, ప్రభువా నాకేంటి, నా జీవితం ఏంటి ఇలా ఉంది, ఏంటి దరిద్రమైన స్థితి ఏంటి, ఈ కురుపులేంటి, ఈ యొక్క కుక్కలు వచ్చి ఈ యొక్క నా ఇంటి పక్కన ఉండేటువంటి, అనగా నేను ఏ ఏ ధనవంతుడి ఇంటి పక్కన అయితే ఉంటున్నానో వాడు బాగా ధనం సంపాదిస్తున్నాడు, వాడు బాగానే బ్రతుకుతున్నాడు, వాడి జీవితం బాగుంది, వాడి యొక్క జీవిత ఆ పోరాటంలో అనేకమైనటువంటి సుఖాన్ని అనుభవిస్తూ ముందుకు అడుగులేస్తూ ఉన్నాడు, మరి నా జీవితం ఏంటి ఎలా ఉంది అని అనుకుంటూ ఉన్నాడేమో. కానీ తన జీవితంలో ఉండేటువంటి ఆశ ప్రభు మీద ఆశ పెట్టుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఆ ఆశను బట్టి అతడు నెమ్మది పొందుచున్నాడు. దేవునికి స్తోత్రం. గట్టి హల్లెలూయా. నన్ను మాట చెప్పినవండి, సంపాదించచ్చేమో కానీ ఆ డబ్బుతో సుఖాన్ని కొనలేవు. డబ్బు సంపాదించచ్చు కానీ ఆ డబ్బుతో కొనుక్కున్నటువంటి మంచాన్ని ఇంటికి తీసుకురాగల కానీ ఆ మంచం మీద నువ్వు నెమ్మది పొందుకోలేవు. దేవునికి స్తోత్రం. మనశ్శాంతి పొందుకోలేవు. దేవునికి స్తోత్రం. మన జీవితాల్లో ఒక నెమ్మది కలిగినటువంటి కుటుంబ హల్లెలూయా. ఆయన మాట మీద ఆమేన్. గట్టిగా హల్లెలూయా. ఈరోజు నా భార్య నా మాట అంటే ఎంత బాగుండను భర్తలు, నా పిల్లలు నా మాట వినుంటే ఈ స్థితిలో ఉండరు కదా, ఎందుకు నా మాట వినట్లేదు, ఎందుకు వీళ్ళు ఈ యొక్క లోకం మీద ఎటువంటి ఆశలు పెట్టుకుని ఈ రీతిగా బ్రతుకుతున్నారు? అసలు దేవుని మీ దేవుని యొక్క మాట మీద ఆశ పెట్టుకొని బ్రతుకుతే, ఒక మాట చెప్పినా, దరిద్రుడు భూమి మీద ఉన్నప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన చనిపోయి దేవదూతల చేత ఆరోహణమై అబ్రాహాము రొమ్మును ఆనుకోవడానికి వెళ్ళినప్పుడు కూడా ఆ దరిద్రుడు ఒక్క మాట కూడా మాట్లాడాల. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. మన ఆశ దేవుని మాట అని అనలేదు, కానీ చనిపోయిన తర్వాత యాతన పడుతున్న కన్నుల పైకెత్తి చూస్తారా నేను ఎక్కడున్నాను. గట్టిగా హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. అందుకని మా నాన్నగారు ఎప్పుడు ఒక మాట అంటారు, నవ్విన నాపచేను ఎప్పుడైనా పండుద్ది.
నవ్వుకుంటున్నారేమో, ఎగతాళి చేస్తున్నారేమో, గేలి చేస్తున్నారేమో, చులకనగా మాట్లాడుతున్నారేమో, మన గురించి చాడీలు చెప్తున్నారేమో, మన గురించి అనేక రకాలైనటువంటి ఆలోచనలు కలిగిన వారు ఉన్నారేమో అనుకునేవాడిని. దేవునికి స్తోత్రం. ప్రభువారిని దీవించండి. హల్లెలూయా. గట్టి హల్లెలూయా. ఇక్కడ నిలబడినటువంటి సేవకుడు చెప్పేటువంటి మాట దేవుని మాటని ఎవరైతే గుర్తెరుగుతారో, ఏం చూసి ఎంత గట్టిగా వచ్చిందో ఆమేన్. కొంతమందికి రావు ఆమెన్లు, ఆమ్లెట్లు వస్తాయి ఈజీగా. దేవునికి స్తోత్రం. గమనించండి, మొదట ఆశ ఈ యొక్క ఈ యొక్క ఆశ ఏదైతే ఉందో ఈ దరిద్రుడు అనుకుంటున్నాడు, ప్రభువా నేను నీ జీవితంలో లేదంటే నా జీవితకాలం అంతయు ఒక ఆశ కలిగి ఉన్నాను, నీ మీద భక్తి కలిగి ఉంటాను, ఈ భక్తి సన్నగిల్లిపోకున్నట్లు నేను నా కుటుంబము నీ సేవలో ఎదగాలని ఆయన. ఇంకా చెప్పాలంటే ఆ లాజరు యొక్క కుటుంబీకులు అందరూ వదిలిపెట్టేశారేమో, ఎవరు కూడా మాట వినలేదేమో, ఎవరు చూడలేదేమో. అందుకని అతడు చనిపోయిన. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. నేను అనుకుంటూ ఉన్నాను, దేవుని మాట మీద ఆశ పెట్టుకున్నటువంటి వారి జీవితాలు నిలకడగా ఉంటాయి. దేవునికి స్తోత్రం. అనేక రకాలైనటువంటి ఆలోచనలు క్రీస్తు మీద ఆన క్రీస్తు మీద ఎవరైతే ఆనుకొని ఉంటారో వారి జీవితం. దేవునికి స్తోత్రం. వారి ఆశకి ఎప్పుడు భంగం కలగదు. ఆమేన్. గట్టిగా హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. మరొక మాట మనం జ్ఞాపకం చేసుకుని ముందుకెళ్దాం. చదవండి. ఇదే నూట ముప్పైవ సంకీర్తనలో రాయబడిన మరొక వచ్చిన భాగం, మరొక వచ్చిన భాగం, ఏడవ వచ్చిన భాగం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద, చెప్పండి, యెహోవా యొద్ద, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవునికి స్తోత్రం. ఇప్పుడు పెద్ద కుమార్తెకి వరుణు వెతుకుతున్నాం. ఆమేన్. గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు వరుడు ఇంటికి రాగానే ఏం రావాలి? సంతోషం రావాలి. ఆమేన్, ఆమేన్. గట్టిగా హల్లెలూయా. అమ్మ మేము వెతుకుతున్నాం అమ్మ వరుణ్ణి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. అప్పటి వరకు పెళ్లి వయసు రాకముందేమో అందరు పెళ్లి చేసేసుకుంటున్నారు కదా అనుకుంటారు కొంతమంది. పెళ్లి వయసు నాకు వద్దు పెళ్ళి, నేను చేసుకోను. కరెక్ట్గా పెళ్లి వయసు మీద పడగానే, ఆ వయసు రాగానే వెంటనే వాళ్ళ ఆలోచన ఏముంటాయంటే వాళ్ళ బరువు బాధ్యతలు అన్నీ చూసి, అంటే పెళ్లి చేసుకుంటే ఇవన్నీ నేను చేయాలి, నేను చేయను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఒక మాట చెప్పమంటారా? దేవుని సేవలోనికి వచ్చినటువంటి వారి యొక్క బాధ్యత ప్రభు కొరకు అనేక మందిని ఆయత్తపరచబడి క్రీస్తు కొరకు ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచబడి వారిగా అనేక మందిని సంసిద్ధం చేసేటువంటి ఆశ కలిగిన వారు ఉండాలి. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. ఎప్పుడైతే ఆయన పని కొరకు వేగరముగా ఆశ కలిగి ఉంటామో ఆయన మన పనులు చేస్తాడు. ఆమె చేయడా? చేయడా? చెప్పరేంటండి? చేయరా? మా నాన్నగారు చిన్నప్పుడు ఒక మాట అమ్మ నాకు ఒక రూపాయి కావాలంటే అమ్మ చెప్పేదంట, ఒరే నాకు ఈ పనులన్నీ చేసి పెట్టరా నీకు రూపాయి. చక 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 చేసేసి ఆ రూపాయి ఆశ కోసం, ఆ రూపాయి పొందుకోవడం కోసం మొత్తం అన్ని పనులన్నీ చేసేసేవారు. ఆమె ఈరోజు అడగకుండా అమ్మ వంద రూపాయలు ఇస్తుంది, అడగకుండానే నాన్న అన్నీ తీసుకొచ్చి పెడుతున్నాడు ప్రవీణ్. మనమేమో దేవుణ్ణి ఎదగం, నాన్న మాట విన్నాం, తల్లి మాట విన్నాం, లోబడం, దేవుని మాట అసలైనా బొత్తిగా. మరి దేవుడు ఆశ తీరుస్తాడా? ఆశ తీరుస్తాడా? ఆశ తీరాలంటే ఏం చేయాలి? భక్తుడైనట్టు ఆయన మా ఓ ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకో. హల్లెలూయా. వారి కనాను దేశానికి ప్రయాణమే వెళుతున్నప్పుడు వాళ్ళ ఆశలన్నీ కూడా ఏంటంటే అక్కడ ఉండేటువంటి దేవాతి దేవుడు చెప్పినటువంటి మోషే ద్వారా పలికిన ప్రతి మాటలన్నీ కూడా ఆలకించి, ఓహో అక్కడ ఈ రీతిగా ఉంటుందా, ఆ రీతిగా ఉంటుందా, అక్కడికి వెళతామా వెళతామా అనేటువంటి ఆశతో ముందుకు అడుగులేస్తూ ఉన్నప్పుడు వెనకాల ఫరో సైన్యం తరుముతున్నప్పుడు మరలా ఆశలు మారిపోయాయి. ఆమేన్. ఏమైపోయాయి ఆశలన్నీ? ఆశలన్నీ అడి అడియాసలు అయిపోయి వెనక్కి వెళ్ళిపోదాం బాబా, వద్దులే, అంత దూరమే ప్రయాణం చేయలేం, అక్కడ కీర దోసకాయలు, అక్కడ ఉండేటువంటి ఉల్లిగడ్డలు, తెల్లగడ్డలు, అబ్బా అన్నీ ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా, అక్కడే బాగుంది. అక్కడ బానిసత్వంలో అక్కడే ఉండేటువంటి ఆ పనిలో మేమందరూ కూడా ఆ యొక్క ఫరో మహారాజు పెట్టినటువంటి ఆ బానిసత్వంలోనే అక్కడే ఉండిపోతాం. పరమ కానానుకు మేము మేము పరమ కానానుకు ప్రయాణం చేయలేం. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా చేస్తున్నారు. ఆశతో మొదలైంది ఆ ప్రయాణం. ఎప్పుడైతే వెనకాల తరుముతున్నటువంటి ఐగుప్తు యొక్క ఫరో సైన్యాన్ని చూసి, ఎర్ర సముద్రాన్ని చూసి, యొర్దాను నది చూసి, అనేక రకాలైనటువంటి జనాంగాన్ని చూసి మరలా ఆశలన్నీ కూడా అక్కడే ఆవిరైపోయాయి. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. మీరు నిర్గమకాండం చదివితే ఈ నిర్గమకాండంలో ఒక్కొక్క అడుగు వారు వేస్తున్నప్పుడు ఎక్కడైతే వారి ఆశ చిగురించిందో వెంటనే అనేక రకాలైనటువంటి యోధులందరూ చూడగానే, ఆ సమస్యలు చూడగానే, ఇబ్బందులు చూడగానే, అనేక రకాలైనటువంటి ఆ ఇబ్బందులు కొలిమలో ఎక్కడ పడిపోతారేమోనని ఆ ఆశలన్నీ కూడా అక్కడే అడియాశలు అయిపోయినప్పుడు మరలా నా ప్రభు ఆశను చిగురింపజేశాడు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. నీ ఆశ భంగము కానేరకుండా ఉండాలంటే ఆ పదిహేడు వచ్చిన రెండో మాటలో యెహోవా మీద నీ భక్తి తగ్గకూడదు. ఆమేన్. చెప్పండి హల్లెలూయా. పెట్టుకున్నటువంటి ఆశ తొలగిపోకూడదు. దేవునికి స్తోత్రం. సేవలోనికి కొత్తగా వచ్చినప్పుడు, లేదంటే దేవునిలోనికి కొత్తగా వచ్చినప్పుడు మన ఆశలన్నీ ఎలా ఉంటాయంటే క్రీస్తు కొరకు పరిగెత్తాలి, క్రీస్తు కొరకు కొన్ని ఆత్మలు తీసుకురావాలి, క్రీస్తు కొరకు నేను ఏదో ఒకటి చేసేయాలి, క్రీస్తు కొరకు అది చేయాలి, సంఘము కొరకు ఇది చేయాలి, సంఘములో ఆ వాయిద్యాలు కొనాలి, సంఘములో సౌండ్ సిస్టమ్ కొనాలి, సంఘం.
కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మన ఆశ, వాళ్ళు చేయత్తలేదు కదా, మనం చేయాలా, వాళ్ళు అసలు ఏం మాట్లాడట్లేదు కదా, మనం మాట్లాడాలా. రేపు ప్రేమ విందు కోసం అందరూ సిద్ధపడండి అని మాట్లాడుతూ వచ్చాం. ఈ ప్రేమ విందంతటి కొరకు సిద్ధపడిన సంఘం అంత అంటే నాకు ఒక మాట వినబడింది. ఏంటంటే ఎవరు కూడా పూనుకోవట్లేదు. ఏంటంట, ఎవరు కూడా మాట్లాడరేంటి, ఎవరు కూడా పునుకులు వేయట్లేదు కాదు, పూనుకోవట్లేదు. ఏంటది? ప్రేమ విందు. కుటుంబంలో ఇంతమంది ఉన్నాం, నా కుటుంబం తరపున నేను దేవుని సేవలో ఇదిగో ప్రేమ విందులో నేను ఈ రీతిగా వెయ్యాలి అనేటువంటి ఆ ఆలోచన దృక్పథం అంతకు ముందు ఉన్నప్పుడు ఈ వచ్చేటువంటి జూన్ నెల ఎందుకు ఉన్నట్లా? ఏ పరిస్థితులు తారుమారైపోయాయా? పరిస్థితులు మారిపోయాయా? రోజు నీ కుటుంబ జీవితంలో ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని ఎంత ఎదిగింపజేస్తున్నాడు. నీ ఆశలను కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీ పిల్లల ఆశను ఏ రీతిగా అయితే తీరుస్తున్నావో అలాగే నీ జీవితంలో నీ ఆశలు తీరుస్తున్నా ఆ దేవుని వైపు చూడకుండా వెనకాల ఆ ఫరో సైన్యం తరుముతున్నట్టుగా వెనకాల సమస్యలు చూస్తున్నావే, ముందున్న పరలోక రాజ్యాన్ని చూడలేకపోతున్నావా? ఆ పరలోక రాజ్యాన్ని చేరుకోవటంలో ఆ ఆలస్యం అయిపోతుందేమో, అయినను ఒక అడుగు ముందుకే పడిపోతున్న నిన్ను లేవనెత్తగల సమర్థుడు నీతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఓ ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకో. అనుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి మరొక మాట మరొక మాట స్తోత్ర. ఫిలిప్పీ పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవైవ వచన భాగం. నేను మిగులు అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు నేను ఎరుగుదును. దేవునికి స్తోత్రం. ఫిలిప్పీ సంఘానికి అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నేను మిగులు ఆశతో ఉన్నాను, అపేక్ష ఏమని నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలన యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన. దేవునికి స్తోత్రం. కుటుంబంలో ప్రార్థన ఉంటే దేవుని ఆత్మ మనకు సమృద్ధిగా దొరుకుతుంది. ఆమె గట్టిగా హల్లెలూయా. అమ్మ ఒక్కతే ప్రార్థన చేయడం కాదు, కుమార్తె ఒక్కతే ప్రార్థన చేయడం కాదు, మొత్తం అందరూ కలిసి ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం. కలిసికట్టుగా చేయి చేయి పట్టుకుని ప్రార్థన చేస్తూ ఉంటున్నప్పుడు ప్రభు యొక్క ఆత్మ మీకు సమృద్ధిగా దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. నువ్వు ఏ ఆశతో అయితే ప్రార్థన చేస్తున్నావో, ఏ ఆలోచనతో అయితే ప్రార్థన చేస్తున్నావో, ఏ నిరీక్షణ కలిగి ప్రార్థన చేస్తున్నావో, సమస్తము ఆలకించిన దేవుడు నీ ఆశను తీర్చి నీ జీవితంలో తన ఆత్మను సమృద్ధిగా నీకు ఇవ్వగలగడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా హల్లెలూయా. మనం ఎంత సంపాదించినా సంతృప్తి ఉండదంట. ఆమె సామెతల గ్రంథంలో జలగకు ఇమ్ము ఇమ్ము అని ఇద్దరు కూతుళ్ళు ఉన్నారంట. చెప్పండి చెప్పండి ఎవరంటే వాళ్ళు? జలగకు వాళ్ళ పేర్లే ఇమ్ము ఇమ్ము. ఆమె సంతోష్ పాస్టర్ గారి యొక్క మేనగోళ్ళ ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి పేరు మహిమ గ్లోరీ. కేరళలో గట్టిగా హల్లెలూయా హల్లెలూయా చెప్పండమ్మా, హల్లెలూయా. ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత రాయకుండా అలా చూస్తా ఉన్నాం అనుకో, మార్కులు వస్తాయా చెప్పండమ్మా? రావు. అలాగే దేవుని మీద ఆశ పెట్టుకున్న మనము దేవుని ఎప్పుడు కూడా ప్రభువా నా ఆశ తీర్చు అని ఎప్పుడు కూడా అడుగుతూ ఉండాలి. దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉండాలి. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. అక్కడ సామెతల గ్రంథంలో ఆయన రాసినటువంటి ఆ మాట దగ్గర అట్టి రీతిలో ప్రార్థించేవారు ఉన్నారా? నీ ఆశ నెరవేర్చగలిగేటటువంటి దేవుని దగ్గర, నీ ఆశను భంగము చేయకుండా నీ ఆశను తీర్చేటువంటి దేవుని దగ్గర మనం ఏ రీతిగా అడగగలుగుతున్నావు? హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు అన్నమ్మ గారి యొక్క పెద్ద కుమార్తె కోసం ఒక రీతిలో మనం కష్టపడుతున్నాం, ఇంకొక పాస్టర్ గారు ఎదురు చూస్తూ ఉన్నారు, తర్వాత తల్లిగారు తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉన్నారు, ఇంకా చాలామందిని పాస్టర్ గారిని వెతుకుతున్నాం. ఆయనేమో బాగా చదువుకున్నాడు, ఈ పాప కొంచెం చదువుకుంది. ఆ బాబు ఏమో నాకు చదివేమో అక్కర్లేదని సేవ అలాంటి వాళ్ళు వద్దండి మా పాపకి, I mean మా మేనగోళ్ళకి అని అని వాళ్ళ తమ్ముడు గారు. దేవునికి స్తోత్రం, గట్టి హల్లెలూయా. ఇక్కడ నన్ను మాట అడిగినామండి, ఒక కుమార్తె పట్ల తల్లిదండ్రులుగా మీరు తీసుకున్నటువంటి మీ ఏర్పాటు, మీ సిద్ధపాటు ఇంతగా ఉంటే పరలోకమందున నా తండ్రి దైవ సన్నిధానానికి మనం వెళ్ళాలంటే దేవుని మీద ఉండేటువంటి ఆశ ఇంకెంత ఉండాలి, ఎంత ప్రత్యేకంగా ఉండాలి, ఎంత సపరేట్గా ఉండాలి. దేవునికి స్తోత్రం. మరొక మాట నేను జ్ఞాపం చేసి నేను ముగిస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. చదవండి మాట, చదవండి మాట. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచన భాగం. హెబ్రీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఐదవ వచన భాగం. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. దేవునికి స్తోత్రం. కాబట్టి కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎటువంటి శ్రమలు వచ్చినా, ఎటువంటి నిందలు వచ్చినా, ఎటువంటి అవమానాలు ఎదురైనా, ఏది వచ్చినా మీ ధైర్యాన్ని మాత్రం విడిచిపెట్టద్దు. ఆమేన్. గట్టి హల్లెలూయా, గట్టి హల్లెలూయా. మన ఆశను మాత్రం వదులుకోకూడదు. ఆమె రాహేలమ్మ గారు స్తోత్రం. ఆమె గట్టిగా హల్లెలూయా. మన ధైర్యాన్ని మాత్రం వదులుకోకూడదు. నాకు బాగా నచ్చిన వాళ్ళు కొంతమంది ఉంటే వాళ్ళు ఎంత పని మాత్రం మానరు, పని మాత్రం అయ్యో ఆ రోజు పనికి వెళ్ళకపోయానే అని బాధపడే వాళ్ళు ఉన్నారు. ఆమె అయ్యో పనికి వెళ్ళలేకపోయానే, అయ్యో ఈరోజు ఒక రూపాయి సంపాదించలేకపోయానే అని బాధపడేవాళ్ళు ఉన్నారు తప్ప అయ్యో ఈరోజు దేవుని సన్నిధికి వెళ్ళలేదే అని బాధపడే పాస్టర్ గారు ఈరోజు మేము రాలేకపోయాం అని ఫోన్ చేసి చెప్పేవాళ్ళు లేరు. తిరిగి పాస్టర్ గారు ఫోన్ పాస్టర్ గారు ఎత్తకూడదు ఫోను. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా. ఇక్కడ మాట్లాడుతున్న మాట హెబ్రీ పత్రికలో భక్తుడు మాట్లాడుతున్న మాట, మీ ధైర్యమును విడిచిపెట్టద్దు. ఏది ఏమైనా నీ భక్తిని నీ ధైర్యమును విడిచిపెట్టద్దు. ఎందుకు? దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగుతుంది. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు నీ ఆశ భంగము కానేరకుండా ఉండాలంటే ఒకటి, దేవుని మీద ఉండేటువంటి భక్తి తగ్గకూడదు. రెండు, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకో. ఎందుకు? ఆయన మాట మీద ఆశ పెట్టుకో. ఎందుకనగా ఆయన మాట నీ జీవితాన్ని తారుమారు చేస్తా. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. మూడు, నీ ధైర్యమును విడిచిపెట్టకు. ఎందుకంటే దానికి తగిన ప్రతిఫలం ఒక బహుమానాన్ని నువ్వు పొందుకుంటావు. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. ఇంకో మాట చెప్పమంటారండి, మనం ఎంతగా బలహీనపడుతూ పని చేసినా కానీ నెలకి ఎంత అనేటువంటి జీతం వస్తున్నప్పటికైనా దేవుడు మనల్ని ఎన్నడూ కూడా వదిలిపెట్టలేదు. ఆమె పోషిస్తానే ఉన్నాడు, పోషిస్తానే ఉన్నాడు. ఇంకో మాట చెప్పండి, నిజంగా ఆదివారము సంఘములో వచ్చేటువంటి కానుక ఐదు వందలు కూడా దాటదు. నాలుగు వారాలకి ఒక ఐదు వందల రూపాయలు. మేము ఎలా బ్రతుకుతున్నాం? ఎవరు పోషిస్తున్నారు? ఇదివరకు గుప్పుడు బియ్యం తీసేవారు, ఇప్పుడు తీస్తున్నారా? మీ సంఘాల్లో తీస్తారమ్మా బియ్యం? స్తోత్రం. అత్తమ్మ మీ అక్కడ తీసేవారా? లేదు. స్తోత్రం. ఇక్కడ సంఘాల్లో ఆ క్రమం లేదేమో కదా, అలా నేర్పించలేదు కదా పాస్టర్ గారు మీకు. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. అయ్యో మనం ఇంత కష్టపడుతున్నాం కదా, పాస్టర్ గారు ఎక్కడికి వెళ్ళి ఏం కష్టపడట్లేదు, పోనీ ఎక్కడికి ఏం చేయట్లేదు కదా, వాళ్ళ కుటుంబం ఎలా పోషిస్తు ఎలా పోషింపబడుతున్నారు ఎప్పుడైనా ఆలోచించారా? ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకు ఈ మాట చెప్తారంటే, మా ఆశ ఆయన, మమ్మల్ని పోషించేది ఆయన. దేవునికి స్తోత్రం. మాకు ఏది కావాలో, ఎప్పుడు ఏది అవసరమో, ఒక తల్లిగారండి, ముసలావిడండి, ఒక పరక మామిడికాయలు కొనేసి పాస్టర్ గారు ఇది మీకే, ఎవరికి ఇవ్వకండి.
ఇంచుమించు ఒక డెబ్బై సంవత్సరం ఉంటే ఆ తల్లి ఆవిడ కొనేసి మా అక్కడ పెట్టేస్తే ఆవిడ చర్చికి రాలా. వెళ్ళి ప్రార్థన చేసాం. ప్రార్థన చేస్తే అయ్యగారు ఏమనుకోకండి, ఈరోజు చర్చికి రాలేదు నేను, ఇదిగో మీకోసం ఇది కొని ఉంచాను, తీసుకెళ్ళండి. అమ్మ వద్దమ్మో, తీసుకెళ్తారా తీసుకెళ్ళరా? దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకో మాట చెప్పమంటారండి, దేవునికి ఇచ్చి కొండ బాగుపడిన వాడు ఒక్కడు లేడు. కొంతమంది నమ్మకంగా తీస్తున్నారు, కొంతమంది తీరు. దేవునికి స్తోత్రం, గట్టిగా హల్లెలూయా. నేను అంటాను, నీ ఆశ భంగము కానేరకుండా ఉండాలంటే దేవుని మీద ఉండేటువంటి ఆశ నిలకడగా ఉండాలి, నమ్మకంగా బ్రతకాలి, ధైర్యంగా బ్రతకాలి. ఇంకా చెప్పాలంటే ఆయన మాట మీద ఆశ పెట్టుకుని బ్రతకాలి. ఓ ఇశ్రాయేలు, యెహోవా మీద ఆశ పెట్టుకో. ఎందుకు? నిన్ను నడిపించిన నాయకుడు ఆయన కదా. మరి ఆయన మీద ఆశ పెట్టుకోకుండా లోకం మీద ఆశ పెట్టుకుని ఏం బ్రతుకుతావు? లోకం నిన్ను ముంచేస్తుంది. లోకం ఉండాలంటే మనకు కావాల్సిందేంటి? పదిహేడు వచ్చిన భాగం ఇరవై మూడవ అధ్యాయము రెండవ లైన్లో యెహోవా మీద నిత్యము యెహోవా రాయబడిన మాట పద్నాలుగు వచనంలో, నీ ఆత్మకు జ్ఞానము అట్టుదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన యెడల ముందుకు నీకు మంచి గతి కలుగును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జుర్రుకొని త్రాగితే నీ జీవితానికి ఆనందమయం. ఏంటి ఆ జ్ఞానం అంటే? దేవుని వాక్యం. వాటి మీద ఆశ పెట్టుకుందాం, యెహోవా మీద భక్తి కలిగి జీవిద్దాం, ధైర్యంతో ముందుకు సాగిపోదాం. దానికి కలిగిన ప్రతిఫలము గొప్ప బహుమానాన్ని మనందరం పొందుకుందాం. దేవుడి మాటలు మనం వినికిడిలో మోకరించండి, ప్రార్థించండి. రేపు ఎల్లుండో అవతల ఎల్లుండా ఉపవాస ఉజ్జీవ ప్రార్థనా పండుగలు గనక అందరూ సమయానికి ప్రభు సన్నిధానములు ఉంటే సమయానికి మనం ముగించుకుందాం. శనివారం రాత్రి ఆన్లైన్ ప్రేయర్. సో ప్రతి కుటుంబం కూడా మీకు సంబంధించినటువంటి అల్పాహారాలు ప్రతి ఒక్కరూ కూడా సిద్ధపడి సకాలంలో ప్రభు మందిరములో ఉండాలని ప్రభు పక్షంగా మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆదివారం నాడు ఆరాధన ప్రేమ విందు, దాని అంతటి కొరకు ప్రార్థించండి, సిద్ధపడండి. ప్రార్థన, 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 ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా ప్రియ తల్లి గారు అన్నమాటికి ఏర్పాటు చేయబడిన ఈ కృతజ్ఞత కూడికలో నాయన గతించిన నెల మొదలుకు నీ నెల వరకు కంటికి రెప్పలు మీరు కాపాడి కనికరించి బలపరిచి నడిపించిన విధానం బట్టి నీకు స్తోత్రాలు. మీరు ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి, మీరు ఇచ్చినటువంటి శక్తిని బట్టి నీకు స్తోత్రాలు. ఎన్నో నిందలు, అవమానాలు, కష్టాలు, కన్నీళ్లలో జీవితాన్ని కొనసాగించుచూ ఉండగా, ముందుకు వెళుతూ ఉండగా ప్రభువా అయ్యా ఎప్పుడు పడిపోతామో, ఏ రీతిగా మమ్మల్ని నాశనం చేయడానికి చూస్తున్నటువంటి శత్రువు బారి నుండి మమ్మల్ని తప్పించినందుకు నీకు స్తోత్రాలు. వారి కుటుంబాన్ని మీరు ఆదరించినందుకు వందనాలు. నాయన కుటుంబంలో నాయన ప్రతి కలతలను మీరు తొలగించినందుకు వందనాలు. ప్రతి ఆశను మీరు తీర్చినందుకు నీకు స్తోత్రాలు.
నీ ఆశ భంగము కానేరదు అనేటువంటి వాక్య భాగం ద్వారా మా అందరితో మాట్లాడారు. ఈరోజు మా ఆశ ఏంటంటే నాయన నీ మాట మీద ఆశ పెట్టుకోవాలని, అయా నీ యందు నిత్యము భయము భక్తి కలిగిన వారిగా ఉండాలని, ధైర్యంతో ముందుకు కొనసాగాలని, దానికి కలిగినటువంటి గొప్ప బహుమానము మేము పొందుకుంటామనేటువంటి విషయాలు మా అందరితో మాట్లాడారు. అందరూ బట్టి నీకు స్తోత్రాలు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు నాయన అయా వారందరి యొక్క ఆశను మీరు తీర్చి అయా కనాను దేశాలను ప్రవేశించినట్లుగా ఈరోజు మమ్మల్ని పరమ కానానుకు నడిపిస్తున్నందుకు వందనాలు. ఆ పరమ కానానులో ప్రవేశించేటువంటి కృప మాకు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. నీ నామమునికే పరమ తండ్రి ఆమేన్. దేవుని మన పరమ తండ్రి దేవుని యొక్క ప్రేమయు, ఆయన కుమారు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం జరిగిన సకల పరిశుద్ధులకును, బలహీనులుగా ఉన్న వారందరినీ ప్రభు బలపరిచి స్వస్థపరిచి లేవనెత్తి తన సేవా పరిచర్యంతట్లో రేపు ఎల్లుండి అవతలను జరుగుతున్నటువంటి ఉపవాస ఉజ్జీవ ప్రార్థన పండుగలు ప్రభు ఘనంగా జరిగించి మనందరినీ సేవా పరిచయం నడిపించేవాడు.